హాయ్ ఫ్రెండ్స్, ఇది ఎల్ఐసిలో AAO అండ్ ఏఓకి సంబంధించినటువంటి 2025 notification అనేది రిలీజ్ అయింది. AAO జర్నలిస్ట్ అండ్ స్పెషలిస్ట్ ఆఫీసర్లు, తర్వాత ఏఈ సివిల్ అండ్ ఎలక్ట్రికల్ రిక్రూట్మెంట్కి సంబంధించినటువంటి నోటిఫికేషన్ అయింది. మొత్తం 841 పోస్టులు అయితే ఎల్ఐసిలో ఉన్నాయి. ఇది 16 ఆగస్టు 2025 నుంచి 8 సెప్టెంబర్ 2025 వరకు కూడా అప్లై చేసుకోవడానికి టైం అనేది ఉంది. ఇది prelims, mains and interview and medical test ద్వారా దీన్ని అప్లై వాళ్ళని రిక్రూట్ అయితే చేసుకుంటారు. దాని పూర్తి వివరాలు నేను దీంట్లో ఇచ్చాను. దానికి అర్హతలు కానీ, ఫీజు కానీ, అప్లికేషన్కి లింక్కి సంబంధించిన అన్నీ కూడా నేను examcentre247.com అనే వెబ్సైట్లో ఇచ్చాను. దాని లింక్ దీంట్లో ఈ వీడియో డిస్క్రిప్షన్లో పెడతాను. అలాగే ఎల్ఐసికి సంబంధించి ఉద్యోగాలకు సంబంధించి అప్లై చేసుకునే లింక్ కూడా నేను ఈ కింద పోస్ట్ చేస్తాను. మీరు ప్రతి ఒక్కళ్ళు కూడా అప్లై చేయండి. డిగ్రీ అర్హత ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు కూడా అప్లై చేయండి. ఆల్రెడీ ఈ రోజు నిన్నటి నుంచే స్టార్ట్ అయిపోయింది దీనికి సంబంధించి అప్లై చేసుకోవడానికి ఎల్ఐసి ఏఏఓకి సంబంధించి. ఇక 8 సెప్టెంబర్ వరకు కూడా లాస్ట్ డేట్ అనేది ఉన్నది. Thank you. మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.